Hi, welcome to my channel. నేను మీ యాంకర్ వెంకట్. ఈరోజు మనతో పాటు తల్లి కొడుకులు ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అలాగే ఏంటంటే ఎక్కడైనా ప్రాబ్లమ్స్ అన్నీ భార్యాభర్తల మధ్య ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా భార్యాభర్తలతో పాటు అలాగే అబ్బాయి కూడా ప్రాబ్లం. ఏంటంటే ఒక చిన్న ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో ఏంటో మనకు తెలుసు. మనతో పాటు వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మనకు షేర్ చేసుకోనికి ఈరోజు మనతో పాటు లక్ష్మి గారు ఉన్నారు. అలాగే వాళ్ళ పూర్తి పేరు వచ్చి విజయలక్ష్మి అండ్ రాహుల్ అనమాట. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
నమస్తే అన్న, ఎలా ఉన్నావు?
నమస్తే అన్న. బాగున్నా.
అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ఏముందండి, ఇంట్లో సమస్యలు. మా హస్బెండ్ తాగేసి వచ్చే వస్తాడు. మా అబ్బాయికి చదువుకు డబ్బులు పెట్టడు, ఏమీ లేదు. మా అబ్బాయికి చదువుకు డబ్బులు పెట్టడు, ఏమీ లేదు. అత్తయ్య కూడా మా మాట అసలు వినదు, ఆయన మాటే వింటది. ఆయన ఏది చెప్తే అదే అంటాడు.
అంటే మీ రిలేటివ్స్ ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళు చెప్తే వినరా?
ఇంకా ఎవరు చెప్పినా వినడండి. తాగిన తాగిండంటే ఇంకా ఆయన లోకం మా అసలు త భార్య పిల్లలు ఉన్నారన్న సంగతి కూడా ఉండదు ఆయనకి. అసలు పట్టించుకోడు మమ్మల్ని. మేము రూపాయి కష్టపడి తెచ్చుకున్నా కూడా కొట్టేసి లాక్కెళ్ళిపోతాడు, కొట్టేసి లాక్కెళ్ళిపోతాడు. మా అత్తయ్య కూడా మాకు అసలు సపోర్ట్ ఏం చేయదు.
రాహుల్, నువ్వు ఎంత చదువుకుంటున్నావు?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయిందా?
ఇప్పుడు ఇంటర్ ఐటీఐకి అప్లై చేసిన.
ఎందుకంటే రెగ్యులర్గా చదవచ్చు కదా, మళ్ళీ ఐటీఐ కిందకి వెళ్ళావు.
అంటే నాకు ఐటీఐలో ఐటీఐలో కొంచెం టెక్నిక్స్ ఉన్నాయి, By bike bike mechanic techniques అవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఐటీఐకి అప్లై చేసిన.
okay.
ఇంటర్లో ఏమనిపిస్తుంది అంటే డాడీకి అంత పెట్టలేడు కాబట్టి నేను ఐటీఐకి అప్లై చేసుకున్నాను.
సరే, ఇప్పుడు డాడీ నీకు ఏ విధంగా నీకు హెల్ప్ చేస్తలేడు అసలు?
నాకు ఏ విధంగా హెల్ప్ చేస్తలేడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళ మూట కొడతాడు, నైట్ పూట వచ్చి మమ్మీని తాగి కొడతాడు, నన్ను కొడతాడు. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళ మూట కొడతాడు, నైట్ పూట వచ్చి మమ్మీని తాగి కొడతాడు, నన్ను కొడతాడు. బాధ ఉంటుంది. మన డబ్బులు అడిగినా ఇయ్యడు. డాడీ ఇట్లా స్టడీకి కొంచెం అమౌంట్ కావాలన్నా ఇయ్యడు. చాలా బాధ అవుతుంది. అందుకనే నేను నాకు ఎట్లనో ఫీలింగ్ ఉంటుంది. ఈ అందరు మా ఫ్రెండ్స్ వాళ్ళ డాడీస్ ఏమో ఆయనతో క్లోజ్, అలా కొడుకుతో క్లోజ్ ఉంటారు. కానీ మా నాన్న మాత్రం అంత క్లోజ్ ఉండడు. మా ఫ్రెండ్స్ అయితే ఏంది మీ డాడీ అట్లుండు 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 రోడ్డు మీద తాగి కొడితే మా ఫ్రెండ్స్ చూసి ఏడిపిస్తారు నన్ను, మీ డాడీ చూడరా మీ డాడీ చూడరా అని. నేను ఫ్రెండ్స్ మొత్తం టోటల్ లాస్ అయిపోయినాను. ఫ్రెండ్స్ తోటి నేను ఉంటలేను, మమ్మీతోటి ఉంటలేను, ఎవ్వరితో ఉంటలేను.
దీనికి మొత్తానికి కారణం మీ డాడీ.
మొత్తం కారణం డాడీ.
అంటే మీ రిలేటివ్స్కి ఇట్లా చెప్తలేరా? అంటే నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని మీ తాతయ్య వాళ్ళు కానీ దూరపు చుట్టాలు కానీ అట్లా ఉంటారు కదా, చెప్తారు కదా నువ్వు అలా తాగొద్దు, ఇలా ఉండాలి, అది ఉండాలి.
ఆయన చెప్తారు కానీ ఆయన ఆయన మాట వినరు, వినడు.
ఎవరి మాట వినడు.
ఆయన లోకం ఆయనదే. మేము ఇప్పుడు నైట్ కూడా నేను ఏదో ఒక జాబ్ చేసి డబ్బులు తీసుకొచ్చి మమ్మీకి ఇస్తాను, మమ్మీని కొట్టి డబ్బులు తీసుకుంటాడు.
హ్మ్. నువ్వు నైట్ డా- జాబ్ చేసిన డబ్బులు తెచ్చి మమ్మీకి ఇస్తే మమ్మీని కొట్టేసి తీసుకుని వెళ్ళిపోతాడు. హ్మ్.
ఏం చేయాలో అర్థమైతలేదండి. మా ఆడపడుచులు ఉన్నారు, మా యారాలు కూడా ఉన్నది.
ఓకే.
వాళ్ళు బాగా బతుకుతున్నారు, కానీ వాళ్ళ ముందు మేము పెద్దోళ్ళం అయి ఉండి చిన్నతనం అయిపోతుంది మాకు.
హ్మ్.
ఏం చేయాలి? మేము వీడియోస్ చూసి బాగా మేము ఏదన్నా హెల్ప్ చేస్తారు కదా మాకని వచ్చినాం.
ఆయన తాగుతుండంటే ఇక మనం ఎట్లా చెప్పాలంటే ఒక మాట, తాగితే తాగిండు, తాగి లిమిట్ పనన్నా చేస్తాడా?
ఏమి చేయడు ఆయన, పని లేదు, ఏమీ లేదు, పాట లేదు, అంతే.
ఆ! ఇంకెంతసేపు అని మీరు చేసిన డబ్బులతోటి తాగుడు, తిరుగుడు చేసుడు.
అంతే.
ఆ!
ఇక టైంకు మళ్ళీ అన్నీ పెట్టాల.
హ్మ్.
మేము తిన్నామా లేదా అని కూడా లేదు, మా అత్తకు కూడా లేదు.
హ్మ్. ఎప్పుడన్నా అడుగుతాడా తిన్నావా లేదా అని?
లేదు అడగడు.
ఆ!
ఆయన కుక్క అనుకుంటే చాలు, మేము తిన్నాము అనేది ఉండదు. మా గురించి అడగడు, మేము అసలు బతుకున్నామా లేదా అని తెలియదు ఆయనకి. చక్కగా డబ్బులు అంతే, డబ్బులు అవసరం ఉంటే ఇంటికి వస్తాడు, లేకపోతే అది రాడు చక్కగా.
హ్మ్. ఇంక ఓన్లీ డబ్బులు ఇచ్చి డబ్బులు అవసరం ఉంటది, మీరు అవసరం ఉంటది. ఇంటికి కూడా రాడు. ఆ!
రోడ్ల మీద ఫ్రెండ్స్ ఆయనకి మళ్ళీ.
భార్య ఇక దోస్తు దోస్తు ఫ్యామిలీ అంతా భార్య.
ఆ! ఆ! బారే.
ఇక ఇక కూర్చుంటాడు, అవి పైసలు అయిపోయేదాకా ఉంటాడు.
పోయినా అంటే ఇక బార్లో కూర్చుంటాడు.
ఇక ఏ రాత్రిలో పన్నెండు గంటలకు ఆ టైంకు ఇక వస్తాడు.
హ్మ్.
ఇక ఆయన కోసం కాపుకొని కూర్చోవాలి తలుపుల.
హ్మ్. హ్మ్. ఒకవేళ పడుకుంటే మీరు?
ఇక పడుకుంటే నేను రాంది ఎట్లా పడుకున్నావు అని ఇక ఓ ఇక ఊరు గల్లీ అంతా బస్తీ అంతా ఒక్కటి చేసి కొడతాడు ఇక మమ్మల్ని.
హ్మ్.
ఆయన వచ్చేదాకా ఇక అట్లానే కూర్చోవాలి నిద్ర మానుకొని. మళ్ళీ పొద్దుగాల లేస్తే పనుక్కోవాలి మేము.
హ్మ్. ఒకవేళ త- ఎప్పుడన్నా తాగకుంటుంటాడా?
ఏ రోజు ఆయన తాగకుండా ఉన్నాడు అన్న సమస్య లేదు.
ఆ!
పెళ్లి చేసుకొని పాతికేళ్ళు అయింది కానీ రోజు ఆ పెళ్లి చేసుకున్న వారమో ఏమో అంతే.
రోజు తాగడు. ఆ! హ్మ్.
ఇక ఆ తర్వాత నుంచి ఇక మొదలే నాకు నరకం అంటే ఏందో ఆ దేవుని దగ్గర ఎట్లుంటుందో తెలియదు, కానీ ఈయనే ఉన్నది నాకు ఈయనతోనంతా నరకం.
హ్మ్.
ఎంత మా చేసినాం, ఎన్ని మందులు పెడదాము అని అంటే కూడా ఆహా లింగయ్య.
మీ సార్ పేరు ఏం పేరు? లింగయ్య. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఎవరు చెప్పరు కదా అతనికి?
ఎవరు చెప్తారు సార్ ఆయనకి?
ఆ!
ఆయనకి చెప్పడం కన్నా మాకు వద్దమ్మా మీ ఇంటికి రాము మేము అని వెళ్ళిపోతారు. మా ఇంటికి ఎవ్వరు రారు,
చుట్టాలు ఎవరు?
ఎవ్వరు రారు.
ఆ!
వచ్చినా ఏం పెట్టాలో మాకే ఉండదు ఆడ.
హ్మ్.
ఇంకా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏం పెట్టాలా? ఆడపడుచు ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఆమెకు సారో బోరో పెడదామన్నా కూడా రూపాయి ఉండదు.
హ్మ్.
ఆ పిల్ల కూడా అర్థం చేసుకొని మమ్మల్ని, ఆమె కూడా రాదు మా ఇంటికి,
ఇప్పుడు మొత్తానికైతే రిలేటివ్స్ కానీ ఎవరు ఇప్పుడు ఈయన మీ సార్ తోటి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ లేరు
ఎవ్వరు రారు మా ఇంటికి. ఏమన్నా ఉంటే ఇక ఏమన్నా కలిస్తే మాట్లాడతారు పిల్లగానితోని వాళ్ళతోని, కానీ ఇక మా ఇంటికి వచ్చుడు లేదు, పోయేది లేదు వాళ్ళు.
హ్మ్. ఇంకేదైనా ఫంక్షన్లు అడిగితే మీరే ఎల్లుడే.
ఇక మేమే పోతాం. ఇక అప్పుడప్పుడు వాళ్ళది వాళ్ళతో వీళ్ళతో మా అత్తతో తీసుకొని పోతాం ఇక అంతే.
ఉమ్.
మా ఇంట్లో దావత్ ఉండదు, ఏముండదు, ఇక ఏముండదు.
ఏది ఉండదు, ఇంకేముంటుంది ఇక ఆయన తాగి
ఇక ఆయనతోనే ఆయనదే పెద్ద దావత్ మాకు, రోజు దావతులే దావతులు.
ఉమ్.
ఇంకేం చేస్తాం మరి, ఇక మేమేం దావతులు చేసుకోవాలా?
ఉమ్.
రేపు పిల్లగానికి ఫ్యూచర్ ఎట్లుంటుందో అని నాకు టెన్షన్ ఉన్నది. కానీ ఏం చేయమంటున్నావు అంటాడు, ఏం చేయమంటున్నావు అంటాడు. పిల్లగాడు చేతికి వస్తున్నాడు, ఏంది మరి నువ్వు గిట్లా తాగితే ఎట్లయితుంది, పిల్లగాడు చదువు ఏంది ఏంటిది అంటే కూడా పలకరు, ఉలకడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేయాలి సార్ చెప్పండి మీరే.
పలకడు ఉలకడు ఇలాంటి మనుషులు ఇరవై నాలుగు గంటలు.
ఏం చేయడు ఇక. ఏమన్నా అంటే ఇస్తావా ఇయ్యవా అంటాడు.
ఉమ్. ఉమ్.
ఇక ఇవ్వకపోతే అదే తందాన, ఇస్తేనన్నా జర మేము ఒక గంట రెండు గంటలు నిమ్మలంగా ఉంటాము ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఇప్పుడు పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
పాతికేళ్ళు అవుతుంది.
ఓకే, నీకెంత?
Sixteen years.
Sixteen years. అంటే మీ ఇప్పుడు మీ అత్త ఇట్లా చెప్పడం మందలేడు.
ఎవ్వరు ఏం చెప్పరు. మా అత్త పోనీ లే పిల్లగాడు ఏమవుతున్నది ఏమంటున్నాను నేను ఇచ్చే రాదు అంటది నన్నే ఇంకా.
గో ఇదే ఇదే గో ఫ్యామిలీలో ప్రతి ఫ్యామిలీలో కొడుకుని నేను కేసుకోవచ్చు చూడు, ఇది అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కరు చూస్తారు కదా, మీకు మీకు ఒకటి అర్థమవుతుందా? తాగి ఏ పని చేయకుండా పిల్లగానికి ఇరవై పదహారు ఏళ్ళ పిల్లగాడు ఉండు, నీకు అసలు గిత్తతన్న బాధ్యత అనేది లేదు లింగయ్య. ఏంది చెప్పు ఈ సకాలం? నీ కుటుంబం నువ్వు హ్యాపీగా ఉంటే ఈరోజు నీ ఇంటికి పది మంది వస్తారు, నువ్వు పది మంది ఇంటికి వెళ్తావు, మంచి చెడు ఉంటుంది, గౌరవిస్తారు. నువ్వు తాగి ఎడబడితే ఆడబండి ఆ పిల్లలు పిల్లగాడిని ఆ ఏజ్కి వచ్చిన పిల్లగాని మీద చేయి చూసుకుంటావు అంట, ఆ ఏజ్కి వచ్చిన పిల్లగాని మీద చేయి చూసుకుంటావు అంట, భార్యను కొడతావంట. లింగయ్య గో అది పద్ధతి అయితే కాదు. అదే ప్రతి ఒక్కరు ఎవరైనా లైఫ్లో ఎవరి ఫ్యామిలీలో కానీ లవర్స్ మధ్య గొడవలు అనేది సహజం. కాకపోతే దాన్ని అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గాలి తప్పదు.
కానీ ఇంకా కొన్ని చెప్పాలంటే బాబు ఉన్నాడని నేనేం చెప్పట్లేదండి.
రాళ్ళు ఒక్కసారి బయటకు వెళ్ళవా? చెప్పండి అమ్మా అసలు.
ఏముంది ఇంకా, నేనున్నప్పుడే వేరే ఆవిడని తెచ్చు నేనున్నప్పుడే వేరే ఆవిడని తెచ్చు ఏంది ఇది ఇట్లా చేస్తున్నావు అని అంటే ఇదే నడుస్తున్నది బయట అంతా అదే జరుగుతుంది, నీకేం తెలుసు ఇంట్లో ఉంటావు వండుకుంటావు తింటావు అని అని అంటాడు నన్ను.
ఉమ్, ఉమ్,
మా దోస్తులంతా ఇంతే, అందరు చేసేది కూడా గదే
ఉమ్.
అని అంటాడు. ఇక ఏం చెప్పాలి, నేనున్నాక నా ముందే ఇంకా నేనేమనాలి, పిల్లల కోసం పిల్లల ముఖం చూసి ఇక ఊకున్నా నేను అంతే.
మీరున్నాక కూడా ఆ. కానీ అసలు అసలు నాకు అర్థం అవ్వట్లేదండి, మీ ఫ్యామిలీని నీ ముందే తీసుకొచ్చుకున్నాడు ఇం- ఇంకో అమ్మాయిని అంటే మీ అత్తగారు కానీ ఎవరు మందలియరు అసలు, అడగరా?
మగోడు అంటాడు ఏమన్నా అంటే మా అత్త.
చూడు నీ కొడుకు ఎట్లా చేస్తున్నాడు అంటే, మగోడు వాడేదేం తప్పు ఉన్నది అని అంటది.
మొగుడైతే ఆ, ఆ.
ఇక
ఇగో కన్న తల్లి ఎప్పుడైనా కొడుక్కి ఇంత గౌరవం చేస్తే అట్లనే ఉంటుంది. ఇలా ఆయన సంసారం ఖరాబు చేసుకుంటున్నాడు. ఆ ఖరాబు చేసేది ఏదో ఖరాబు చేసింది కాకుండా ఆ చిన్నపిల్లల జీవితం ఆగం చేస్తుంది. ఉం?
దున్నపోతు దున్ని చావన్నంట, మొగోడేమో ఏదో పాపం చేసి ఇది చేయన్నంట. ఏం చేయాలి చెప్పు? చెప్పుకుంటే కడుపు మీద కడుపులో ఉన్నది చెప్పుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఏం చెప్పాలో నేను ఇంకా మీకు చెప్పండి.
ఆ, మీ అక్క చెల్లెలు ఇట్లా ఉంటారు కదా, మీ అక్క చెల్లెలు కానీ
వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళు ఏం చేయలేరు.
ఉం.
చెప్పుకుంటే వాళ్ళే నన్ను చిన్నతనంగా చూస్తారు.
అట్లా వాళ్ళు అదే మీ కుటుంబం పరువు పోకూడదని మేము చెప్పకుండా ఉంటున్నాం.
ఏం చెప్పాలండి అందరికీ చెప్పండి. మనది మా నా మొగుడు చక్కగా ఉంటే నేను ఏదన్నా చేస్తా, కానీ నా మొగుడే చక్కగా లేడు. పుట్టింటికి పోతే వాళ్ళకే బాధ, అయ్యో నా బిడ్డ బతుకు ఇట్లా అయిపోయాయి కదా అనేసి.
ఉం. అయితే ఇప్పుడు లింగయ్య మారాడంటారా?
మారడండి. మీరే ఇక మీరే ఏదో ఒకటి చెయ్యాలి.
ఆయన మా ఒకసారి ఆయన కాల్ చేద్దాం, ఒకసారి లింగయ్య కాల్ చేసి మాట్లాడదాం అసలు ఏమంటాడో ఏందో.
మాట్లాడండి, మీకు దండం పెడతా.
ఏ, లే నేను మాట్లాడతాను, నేను మాట్లాడు ఒకసారి. ఆయన ఏ ఆయన మైండ్ ఎలా ఉందో అసలు ఏం ఆలోచిస్తుండో ఏంటనేది మనం తెలుసుకుందాం. ఒకసారి లింగయ్య కాల్ చేద్దాం. ఇదేనమ్మా ఒకసారి నెంబర్ చూడు, ఇదేనా?
ఇదే సార్.
ఒక్క నిమిషం చేస్తా. లింగయ్య కదా? అమ్మో మంచి పాటే పెట్టినమ్మో మీ లింగయ్య.
హలో,
హలో లి- హలో లింగయ్య గారా?
అవునండి, లింగయ్యనే మాట్లాడుతున్నా. హలో,
ఆ, నా పేరు వెంకట్ సార్. ఆ, చిన్న మీ ఇష్యూ వల్ల మీ భార్య పిల్లలు మా దగ్గరకు వచ్చారు.
మీ దగ్గరికి ఎందుకు వచ్చిండ్రు వాళ్ళు?
ఆ, అదే మీరు ఇంట్లో తాగి గొడవలు పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఇట్లా తీసుకెళ్తారంట కదా.
అయితే ఇప్పుడు మీరేం చేస్తారు? వాళ్ళు కొడితే నీకేం నొప్పి? నా భార్య పిల్లలు నేను కొట్టుకుంటే నువ్వు ఎవరు చెప్పడానికి అవన్నీ?
నేను ఎవరో చెప్పండి కదా సార్, నేను నా గురించి పక్కన పెట్టండి. అసలు ఎందుకు వాళ్ళని కొడితే మీకు ఏమొస్తుంది? భార్య పిల్లల్ని కొడితే మీకు ఏం లాభం?
నా భార్యను కొడితే మీరెందుకండి మీరు చెప్తుండ్రు?
అంటే వాళ్ళు బాధపడుతురు కదా, బాధపడి నా దగ్గరకు వచ్చారు కాబట్టి అడుగుతున్నా.
ఆ వస్తే మీరేం చేస్తారు నన్ను? మీరేం జిల్లా కలెక్టరా ఏమైనా?
ఏమో మీకు మంచి చెప్పడానికి జిల్లా కలెక్టరే కావాలా సార్?
మరి ఇంకేంటి, వాళ్ళు వస్తే నాకు ఎందుకు ఫోన్ చేస్తారు? అసలు చేస్తారు ఎందుకు వచ్చిండ్రు వాళ్ళు నీ దగ్గరికి?
అది ప్రాబ్లం ఉందని వచ్చి నా దగ్గరికి.
అయితే ప్రాబ్లం వస్తే మీరు సర్దేస్తారా మొత్తం అంతా వాళ్ళకి?
అంటే ఆ, ఒక మంచి మనిషిగా చేయడం నా ధర్మం కదా.
అయితే మీరు చెప్తే నేను వినాలా? నాకు తెలియదా నా భార్య పిల్లలు ఎలా చూసుకోవాలో?
నీకు తెలియదండి అట్లా అంటలేనండి. కొద్దిగా వాళ్ళని కొట్ట కొట్టడం కానీ, పిల్లోడు పదహారు ఏళ్ళు ఉన్నాయి అబ్బాయి, ఆ, వాళ్ళ ముందర మీరు గలీజ్ గలీజ్ పనులు చేస్తున్నారు, తాగి వచ్చి భార్యను కొట్టుడు, పిల్లల ముందర అలాంటి చిల్ల చిల్ల పనులు చేయకూడదు కదా.
అవన్నీ మీరు నాకు చెప్పొద్దండి. నా లైఫ్ నా ఇష్టం, నా భార్య పిల్లల్ని ఎట్లయినా గడుపుతా.
లింగయ్య గారు
నా భార్య పిల్లలకి లేని బాధ మీకెందుకండి అసలు? వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు ఇలా అడగలే ఎందుకు కొడుతున్నావు అని.
అదే అదే వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే అదే అడగకపోవడమే తప్పు. ఏదో నీ మీద రెస్పెక్ట్ తోటి వాళ్ళు అడగకుంటుంటా అంటే రోజు రోజుకి నీ ఎక్కువైపోతుందండి మీరు చేసే చేతలన్నీ. ఎందుకు అంత కోపంగా అట్లా కొట్టడం తిట్టడం, ఎందుకు అంత కోపంగా అట్లా కొట్టడం తిట్టడం? ఇరవై ఏండ్లు ఇరవై ఐదు ఏండ్లు అవుతుంది మీ పెళ్ళయి, పిల్లానికి పదహారు ఏండ్లు, కొద్దిగా మారొచ్చు కదా.
నా వల్ల కాదండి. నా భార్య అంటే నాకు ఇష్టం, కానీ దాన్ని కొట్టడం కూడా చాలా ఇష్టం. మీరు మీరెవరు నాకు ఈ పంచాయతీలు ఇవన్నీ వద్దు, మీరు ఉండండి ఫస్ట్.
మేము ఉండాలి.
ఉండాలి.
ఆహా.
అసలు మీరు ఎందుకు ఫోన్ చేస్తారు అసలు? నా భార్య పిల్లలు మీ దగ్గర రావడానికి ఏంది? నా నాతో చెప్పుకోవచ్చు కదా. నా భార్య మీరు వచ్చి ఏం చేసేస్తారు ఇప్పుడు? నన్ను ఓడే ఓడపొడుస్తారా నన్ను ఏమైనా? నన్ను ఏమైనా ఓడపొడుస్తారా? అప్పుడు ఏం చెప్తున్నారు అసలు
లింగయ్య గారు,
చెప్పండి.
నేను ఎంతవరకు మర్యాద ఇచ్చి మాట్లాడను అంతవరకు మర్యాద ఇస్తా.
అసలు నువ్వు నాకు ఇచ్చేదేంది మర్యాద? అసలు నువ్వు నాకు ఇచ్చేదేంది మర్యాద? నువ్వు నాకు ఇచ్చేదేంది అసలు? నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఎవరు నాకు తెలియదు కదా. నా భార్య పిల్లలు వస్తే నాకెందుకు ఫోన్ చేస్తావు?
నువ్వు మారాలని, నువ్వు మంచిగా ఉండాలని, మీ భార్య పిల్లలతో మంచిగా ఉండాలని, సొసైటీలో నీ కూడా ఒకరు
ఆ జీవితం మారుతుందో లేదో అంటే మీరు చెప్తే నేను మారిపోవాలి ఇప్పుడు?
మారవా?
ఆ? నేను ఎందుకు మారాలి భాయ్?
మా నా కోసం మారవని చెప్తలేను, నీ భార్య పిల్లల కోసం, నీ లైఫ్ కోసం, నీ నీ సంతోషం కోసం నేను మారవని చెప్తున్నా.
నా సంతోషం కోసం మారాలి. నేను ఇప్పుడు వరకు చాలా సంతోషంగా ఉన్నాను కదా.
మాట్లాడమ్మా ఒకసారి. ఏం సంతోషం? నువ్వు తాగి తిరిగితే సంతోషమా? ఏనాడన్నా భార్యతోటి ప్రే భార్యతోటి ఏనాడన్నా ప్రేమగా మాట్లాడినావా?
మరి అదే
కొడుకుని దగ్గర తీసుకున్నావా? కొడుకుని దగ్గర తీసుకున్నావా?
కొడుకుని దగ్గర తీసుకోకుండా పిల్లల్ని మా బిడ్డని కన్నానా నేను?
ఓ గిదే ఈ మాటలు. ఓ నీకు పొద్దుగా లేస్తే తాగుడు, ఇంకో పని తప్ప ఇంకో గ్యాస్ లేదు, నాకు అర్థమవుతుంది. ఎంతసేపటికి ఆళ్ళ సంపాదనే ఉంది కానీ ఒకసారి నువ్వు మాట్లాడమ్మా.
హలో
హలో,
అయ్యా,
ఏమనుకుంటున్నావు అసలు? ఎవరు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి?
ఏమ్మా నువ్వు మారతలేవు, నువ్వు మారకపోయేసరికి నేను ఇటు వస్తుని.
నువ్వు నేను మారిపోతే వాడు వచ్చి నాకు ఓడబొడి చేస్తాడు ఇప్పుడు. నాకు చెప్తే మారిపోవాలి.
ఊడు పొడుస్తాడా కాదు, మరి నువ్వు మారాలిగా, పిల్లోడు చేతికి వస్తున్నాడుగా.
పిల్లోడు చేతికి వస్తే నువ్వు ఎందుకున్నావు? వాళ్ళు దొబ్బు తిన్నానుగా ఇంట్లో.
అదేం మాట అట్ట మాట్లాడతావు?
మీరు ఉండమ్మా, మీ ఇద్దరు వల్ల గొడవ ఎక్కువ.
మరి ఇంకే ఇంకేం చేయాలి చెప్పండి.
అయ్యా లింగయ్య లింగయ్య గారు, ఇంకొక మాట చెప్తున్నా, క్లియర్గా వినండి నిమ్మలంగా. ఎందుకు ఇదంతా టెన్షన్? నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నా మాట నువ్వు వినాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఇప్పుడు కాదు, ఎందుకు ఇప్పుడు మీ భార్యని పిల్లోని ఎందుకు కొడుతుర్రు? ఎందుకు పైసలు తెమ్మని వాళ్ళని సతాయిస్తున్నారు?
నాకు తాగడానికి మస్తు మస్తు, నాకు తాగడం చాలా ఇష్టం. నేను కష్టపడేంత సోమతగా తాగడం అంటే చాలా ఇష్టం. నా నా భార్య కష్టపడి నేను తాగాలని ఒక కోరిక అంతే. నేను పెళ్లి చేసుకోకముందు అనుకున్నాను, ఇప్పుడు తాగుతున్నాను.
ఉమ్.
అందుకే తాగ కొడుతున్నా. నాకు చాలా ఆనందంగా ఉంది ఫీలింగ్. నాకు ఆ లైఫ్ చాలా బాగుంది. అందుకే నా భార్యని కొడుతున్నా. అసలు నువ్వు ఓడు నాకు అడగడానికి.
అదే అదే చెప్తున్నా. ఇప్పుడు నీ లైఫ్ అంటే నువ్వు ఎట్లా నాశనం చేసుకో ఓకే, కానీ ఒక కొడుకుండు కదా, అబ్బాయి పరిస్థితి ఆలోచించాలి కదా నువ్వు.
నేను తాగుతున్నా, నా కొడుకు వద్దు, నా భార్య వద్దు, ఎలా ఎలా అయిపోయి నాకు అనవసరం. నా జీవితం మొత్తం హ్యాపీగా ఉందని అది కావాలి నాకు అంతే.
సరే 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 లింగయ్య, నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను, నువ్వు సైలెంట్గా విను నీట్గా.
ఓ- ఓకే.
ఒక జరిగిన కథ నీకు, అంటే నా నా ఎదురుగా జరిగిన కథ, నాకు తెలిసిన కథ నీకు చెప్తున్నా.
ఉమ్, చెప్పండి.
ఒకవేళ ఇది ఇది విన్నాక కూడా నువ్వు మారలేదంటే ఇంక నేనేం చేయలేను, చూద్దాం.
ఓకే.
మా ఇంటి పక్కన ఒక చిన్న ఫ్యామిలీ ఉండేది.
ఓకే.
ఒక అమ్మ, నాన్న, ఇద్దరు అన్నయ్యలు, చెల్లి.
ఉమ్,
ఎంతమందితో? Five members.
Okay.
Five మెంబర్స్లో ఇద్దరు అన్నయ్యలు మ్యారేజ్ అయిపోయింది.
ఉమ్,
తర్వాతకి తల్లిదండ్రులు ఉండరు.
ఉమ్,
తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు చెల్లెని బాగా చూసుకుర్రు, అన్నలు చూసుకుర్రు, అమ్మ డాడీ మంచిగా చూసుకుర్రు చెల్లెల్ని.
ఓకే. ఓకే.
తర్వాతకి తను మ్యారేజ్ చేసుకునే టైంలో అమ్మాయి ఏమన్నదంటే, నేను మ్యారేజ్ చేసుకోను అని అన్నది.
ఉమ్, ఉమ్,
సరే, అప్పుడు అమ్మాయి ఏంది అందంగా ఉంది, డబ్బులు ఉన్నాయి, ఆస్తి గీస్తి అంతా మంచిగా ఉంది. వీళ్ళ అన్నయ్యలు ఏంది మ్యారేజ్ చేసుకుని వీళ్ళు మంచి సపరేట్ ఫ్యామిలీలు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఒంటరిగా ఉన్నది అమ్మాయి. అమ్మాయి ఏం చేసింది, ఇలాగే నేను అందంగా ఉన్నా కదా, నా ఎమ్మటే పది మంది పడుతారు, కానీ ఒక నలుగురు ఐదు అమ్మాయిలు ఎమ్మటి అబ్బాయిలు ఎమ్మటి మంచిగా తిరిగింది అమ్మాయి.
ఉమ్,
అమ్మాయి నలుగురిని ప్రేమించింది, నలుగురితో ఉన్నది. అలాగ అలాగ అలాగే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. లింగ వింటున్నావా?
వింటున్నా, చెప్పండి.
థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అమ్మాయికి. థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అమ్మాయికి.
ఓకే.
అలాగే ఇక చెడు తిరుగులు తిరిగి బయట పనికిరాని తిండి అంతా తినేసి, చెత్త అంతా తినేసి, తర్వాత చిన్నగా అట్లా అట్నే అట్లనే ఇంకా ఇప్పుడు నలుగురితో ఉన్న అమ్మాయి తర్వాత ఒకరితో వచ్చింది. ఎందుకంటే ఏజ్ అయిపోతుంది కదా, అందం అనేది పోతుంది.
ఓకే.
తర్వాత ఒక అబ్బాయితో ఒక అతనితో తిరిగింది థర్టీ ఫైవ్ తర్వాత ఫార్టీ ఫార్టీకి వచ్చింది. ఆ ఫార్టీకి వచ్చినాక ఏంది, ఇంకా ఎవరు డేకర్ పట్టించుకోరు. ఫార్టీ ఫార్టీ ఫైవ్కి వచ్చింది ఆ అమ్మాయి, ఆంటీ అయిపోయింది.
ఓకే.
అప్పుడు ఎవరు పట్టించుకోలే పట్టించుకోరు పట్టించుకోలేక ఆ తిండి లేక ఆ దీనస్థితిలో ఉన్నప్పుడు ఊరికి వచ్చింది.
ఉమ్,
మళ్ళీ తిరిగి ఊరికి వచ్చింది అమ్మాయి.
చెప్పండి. ఓకే.
ఊరికి వచ్చినాక ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే ఏదో ఒక రోగంతో ప్రాబ్లంతో ఉంది.
ఉమ్,
అప్పుడు అన్నలు పట్టించుకోలేదు, చుట్టాలు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలే.
ఉమ్,
అమ్మాయి దగ్గర ఊళ్ళో పెద్ద మనుషులు అందరూ కూర్చొని మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంది, ఈ అమ్మాయికి వచ్చే ఆస్తి ఇట్లా ఏమైనా ఉందా అంటే, అయ్యా మీ మేము ఏరుపడ్డప్పుడు అన్నలు మేము ఏరుపడ్డప్పుడే ఆ అమ్మాయిది కూడా ఇచ్చేసినాం. ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకోక ఏం చేసుకోక నాకాడ డబ్బులు ఉన్నాయి, నాకాడ అది ఉంది అందం ఉంది అనుకొని ఎగిరెగిరి పడ్డది.
ఉమ్,
ఒకరితోటి కాకుండా ఇంకొంతోటి, ఇంకోటి కాకుండా ఇంకొంతోటి ఇట్లా ముగ్గురు నా చెల్లని చెప్పుకోవద్దు, నలుగురు ఐదుతోటి తిరిగింది, ఎవరితోటన్నా ఒకరితోటి సంసారం చేసి ఒక పిల్లగాన్నో పిల్లనో కంటే సొసైటీలో తనకు కూడా ఇలువ ఉండు.
ఉమ్,
అది లేక ఇప్పుడు ఆమె కాడ ఉన్న యాభై వేలతోటి ఇప్పుడు ఆమె సచ్చిందాక అంటే ఇప్పుడు నాకు ఆమెకి అమ్మాయికి నలభై ఐదు ఏళ్ళు, మా చెల్లెకి నలభై ఐదు ఏళ్ళు, ఇంకా ఎట్లా లేదన్నా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది.
ఉమ్,
ఈ ఈమె కాడ ఉన్న యాభై వేలు తీసుకొని ఇరవై ఐదు ఏళ్ళు ఎట్లా చదవాలి, మాకేం అవసరం మేము పట్టించుకోని అన్నారు, మాకేం అవసరం మేము పట్టించుకోని అన్నారు.
ఉమ్,
ఫ్యామిలీలో పట్టించుకొని అన్నప్పుడు ఊరు పెద్ద మనుషులు ఏమంటారు, వదిలిపెట్టరు కదా అట్లా. అట్లా కాదు, ఏదేమైనా మీ చెల్లె ఈ అమ్మాయి ఆ యాభై వేలు ఓలో ఒకళ్ళు తీసుకొని చిన్న ఆయన పెద్ద ఆయన తీసుకొని ఈ అమ్మాయికి అయితే మీరు చేయాలి, అమ్మాయి ఉన్నన్ని రోజులు మీరు చేయాల్సిందే తప్పదు, ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళు కాబట్టి. కానీ అదే ఇదే వంటలకే ఒక ఆయన చిన్న ఆయన పెద్ద ఆయన తీసుకోరు, చెల్లెని తీసుకురు.
ఉమ్,
ఆమెకి ఇక ఏంటంటే ఒక సంవత్సరం మంచిగా ఉంది, అది మంచిగా చూసుకుంటారు.
ఓకే.
తర్వాతకి ఏమైంది, ఆ రోగం అనేది పెద్ద అయింది, నడవలేదు, చేయలేదు, ఏం లేదు, ఏటు ఏ దిక్కు లేదు, ఏటు ఏ దిక్కు లేదు.
ఉమ్, ఓకే.
తిండి అయితే పెడుతుర్రు. రెండు రోజులు చూసిర్రు, మూడు రోజులు చూసిర్రు, లింగ రెండు రోజులు చూసిర్రు, మూడు రోజులు చూసిర్రు.
ఉమ్, ఓకే.
నాలుగో నాడు ఏంది సపరేట్ రూమ్ చేసారు ఇక ఈమెకి.
ఉమ్,
ఎందుకంటే బాత్రూమ్ అందులోనే పోతుంది, ఏది చేసినా అందులోనే పోతుంది, మా ఇంట్లో బాగా గలీజ్ అనిపిస్తుందని వేరే సపరేట్ రూమ్ చేసారు. సపరేట్ రూమ్ చేసినాక ఏమైంది, పెద్ద మనుషులు మళ్ళీ మళ్ళీ పంచాయతీ పెట్టారు.
ఓకే.
మళ్ళీ పంచాయతీ పెట్టినాక మంచిగా చూసుకోవాలి అదేమో ఇదేమంటే సరే అయ్యా చూసుకుంటా ఉన్న యాభై వేలు కూడా అయిపోయినాయి.
ఉమ్,
అర్థమవుతుందా? ఉన్న యాభై వేల వరకు చూసుకుర్రు, చూసుకున్న కాడికి చూసుకుర్రు, యాభై వేలు అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేయాలి, మేము ఎందుకు చదవాలి, మాకేం ఏం ఉన్నప్పుడు మేము మేము చెప్తే విన్నదా, మేము చేస్తే చేసిందా, మేము పెళ్లి చేసుకోమన్నాం, ఏం చక్కగా ఏది చేయదా, ఇప్పుడు అందం ఉన్న డబ్బు ఉన్నదని ఎగిరెగిరి పడుతీవి, ఆనాడు అందం ఉంది డబ్బు ఉందని ఎగిరెగిరి పడుతుంది, ఇప్పుడు నువ్వు ఇచ్చిన యాభై వేల వరకు కూడా చూసినావు, ఇప్పుడు మంచాల పడ్డది, ఇంకా పైసలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము చేద్దామే కానీ ఇవాళ మంచాల పడ్డది, మేము చేయలేమయ్యా అని పెద్ద మనుషులలో మళ్ళీ పంచాయతీ పెట్టారు.
ఉమ్, ఓకే.
ఇక లాస్ట్కి ఏమైంది, అది కాదు ఇది కాదు అని మళ్ళీ ఇద్దరు కలిసి ఇద్దరు అన్నదమ్ములు కలిసి మీరే పెట్టాలని మళ్ళీ పెట్టే పెద్ద మనుషులు పెట్టినాక ఆయన మళ్ళీ చూసుకుంటారు.
ఉమ్,
కరెక్ట్ పది సంవత్సరాలు లింగ అయిన ఇంకా ఈనించిన పది సంవత్సరాలు ఆమె అదే రూమ్లో అదే బట్టలతోటి గబ్బు వాసన వస్తట్టు తానం లేక తిండి లేక తానం లేక తిండి లేక
ఓకే. ఓకే.
వాళ్ళు పెట్టేది ఎప్పుడు సలన్నం.
ఉమ్.
నిన్నటిది మిలిగితే ఇవాళ పది మళ్ళీ టైం అన్నా పెట్టేది కాదు. నిన్న నైట్ మిలిగింది, ఇవాళ నైట్ అట్లా పెట్టేది తిండి.
అయ్యయ్యో.
అట్లా పెట్టినాక లింగయ్య, అట్లా పెట్టినాక ఒక రెండు రోజులు అయితే ఇంకా తిండి పెట్టలే లింగయ్య.
ఉమ్.
మాటలు ఎందుకు, ఒక రెండు రోజులు అయితే తిండి పెట్టలేక, ఇంకా రెండు మూడు రోజులు అయితే చనిపోతానంగా తిండి పెట్టలే, మూడు రోజులు అయితే చనిపోతానంగా తిండి పెట్టలే.
ఉమ్.
ఆమెకి ముడ్డితోటి డేక్కుంటా ఆ స్మెల్ వచ్చి ఆ ఎంత బాధ అనుభవించి చచ్చిపోయిందంటే అంత బాధ అనుభవించి చచ్చిపోయింది.
ఉమ్. ఓకే.
అంటే ఇక్కడ నీకు అర్థమయ్యేది ఏంటంటే ఒక మాట, ఎవరన్నా నీకంటూ ఒక తోడు ఉండాలి. భార్య పిల్లలు ఉంటే నీ లైఫ్ అనేది నీకు చాలా బాగుంటుంది. నువ్వు తాగు, తిను, ఏదైనా చేయి. ప పది మందిలోకి వెళ్ళినప్పుడు అయ్యా లింగయ్యకి కొడుకు బిడ్డ భార్య ఉంది, అలాగే మంచి మంచి బతుర్రు, ఆ భార్య మంచి జాబ్ చేస్తుంది, పిల్లగాడు ఏదో నైట్ డ్యూటీ చేస్తుండు, లింగయ్యకి మంచి సంపాదించుకుంటుండు, తాగుతుండు, ఆ ఫంక్షన్కి వస్తుండు ఈ ఫంక్షన్కి వస్తుండు అన్న పేరు ఉండాలి లింగయ్య.
ఉమ్.
నేను నీకు చెప్పనీకి కాదు, నీకు చెప్పేంత పెద్దోని కూడా కాదు, కానీ ఒక మాట అది.
సార్ నిజంగా ఎంతవరకు ఎలా తిరిగానన్న విషయం నాకు తెలియదు. ఇప్పుడు మీ కథ విన్న తర్వాత నిజంగా జరిగిందో లేదో తెలియదు, కానీ మీరు మాట్లాడే మాటల్లో మాత్రం నిజంగా జెన్యూన్ ఉందండి. నేను ఈ రోజు చెప్తున్నాను, నా బిడ్డకి నా భార్యకి క్షమించమని అడుగుతున్నాను నీ ముందే, క్షమించమని అడుగుతున్నాను నీ ముందే. ఎందుకంటే ఇంతవరకు నేను హింసించాను కాబట్టి ఆ హింస ఏంటో నాకు తెలియదు, వాళ్ళు పడ్డారు, నేను ఇప్పుడు పడలేదు కాబట్టి.
అయ్యా
ఇక మీదట మీరు చెప్పిన మాదిరిగా thanks sir first మీకు. మీ వల్ల నేను కొంచెం చేంజ్ అయ్యాను.
లే అట్లే.
భార్య కానీ బిడ్డ కానీ మంచిగా చూసుకుంటాను, మంచిగా జాబ్ చేసుకుంటాను. వాళ్ళకి ఏ రోజు కూడా బాధ కలిగకుండా మంచిగా మూడు పూట్ల మంచిగా తినమని, ఇంట్లో ఉండమని నేను కష్టపడి వాళ్ళు పని పోషించుకుంటాను.
Thank you, thank you Lingaiah, thank you so much. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే లింగయ్య
నే- నిజంగా నేను చెప్పుకోలే మీకు, మీరు నాకు చెప్పడం కదా. నేను ఒక తాగుబోతుగా ఉండి నేను ఇట్లా ఫ్రెండ్స్ మధ్య తిరుగుతూ ఇట్లా ఉన్నవాడిని మీరు మంచి ఒక కథ చెప్పి నా నా హార్ట్ ని మార్చేశారు. నాకు బిగ్ ఫ్యాన్ అయిపోయాను మీకు, మీరు చెప్పిన మాటల విధంగా వింటే.
Thank you Lingaiah. మాట్లాడు లింగయ్య, ఒకసారి మాట్లాడమ్మా.
హలో అయ్యా,
హలో, సారీ సారీ
ఎందుకయ్యా?
ఇంతవరకు మిమ్మల్ని బిడ్డను నేను హింసించినందుకు. నిజంగా నేను ఇప్పుడు నేను ఆయన చెప్పిన తర్వాత నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఎవరో కొంటారంటారు కదా జీవితంలో ఒక పర్సన్ మాట వింటామని, ఆయన నాకు ఈయన ఒక్కడే గాడ్లా కనిపించాడు. అందుకే నేను మాట ఈయన మాట వినేసి మీ ఇద్దరిని మంచిగా చూసుకుంటానని ఆయన ముందు నీకు చెప్తున్నాను. ఇక మీదట మీకు బాధ లేకుండా మంచిగా చూసుకుంటా.
నువ్వు మారితే చాలు, మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు కాదు, నువ్వే చూసుకుంటావు. నువ్వు మారు ముందు.
తప్పనిసరిగా ఈ రోజు నుంచి మిమ్మల్ని బాధ పెట్టే రోజు అంటూ ఇంకా రాకుండా మంచిగా చూసుకునే రోజులు ఇంకా స్టార్ట్ అవుతాయి. నిజం చెప్తున్నా.
సరే సరే.
సరే సరే లింగయ్య గారు, గొప్ప వస్తున్నారు, ఇంటికి వస్తు, జ- జాగ్రత్తగా చూసుకో. తాగు, తాగొద్దంటలేను, తాగు కానీ కొద్దిగా లిమిట్గా తాగి పిల్లల్ని పిల్లల్ని కొట్టకు లింగయ్య. ఎందుకంటే దానివల్ల నిన్ను చీప్గా చూస్తారు. ఏ భార్య పిల్లలు ఆ, భార్య పిల్లల్ని కొడతాడు, ఎవరిని పట్టించుకోడు, ఫ్యామిలీ అన్నట్టు ఉంటుంది. జర నువ్వు వాళ్ళందరికీ గుణపాఠం చెప్పాలి లింగయ్య, నా మాట కాపాడు.
ఓకే అండి, thank you so much.
ఆ, ఆ, ఓకే అండి, thank you Lingaiah గారు. అమ్మా మొత్తానికైతే మంచి వ్యక్తి అమ్మా. ఇంకా నిజంగా చెప్తున్నా, కొంతమంది వాళ్ళ తిరిగి చెడిపోవడం ఆ, తా-
ఆయనకి చెప్పనీకే మీలాంటి వాళ్ళు లేక సార్ అంతే.
ఉమ్,
ఇక వాళ్ళ అమ్మ చూస్తే అమ్మ వెనుకోసుకొచ్చి అమ్మ బలం చూసుకునే, తా అయ్య చూస్తే అయ్య అట్లా ఉండి ఉండి ఇది అయిపోయిండు, ఆయన లేడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇక ఇప్పుడు ఆయనకు మీ లెక్క చెప్పేటోళ్ళు లేక ఆయన మారలేడు. ఇక ఇప్పుడు మారుతా అన్నాడు కదా, ఇక చూద్దాం మరి.
ఉమ్,
ఇక చూస్తా ఇక మీరు మీ మాట మీద మీకు ఒక మా కాపురం నిలబెట్టిన వాళ్ళు అవుతారు, పుణ్యం వస్తుంది అయ్యా మా పిల్లలది.
ఉమ్, ఉమ్. ఆ, లేదమ్మా. ఏ, లే- లేదమ్మా, నేను చ- తప్పకుండా చెప్తున్నా కదా, ఆ, లింగయ్య మారుతాడు, మంచిగా చూసుకుంటా. ఒకవేళ మారకపోతే నేను ఈసారి ఎందుకు మా స్టూడియోకి ఎందుకు, నేనే మీ ఇంటికి వచ్చి మాట్లాడతా.
సరే సరే మంచిది.
ఆ? సరేనా? మంచిదా.